ఖమ్మం నగరంలో కబ్జాలు, అక్రమ నిర్మాణాలపై చర్యలకు ఆఫీసర్లు సిద్దమయ్యారు. ఇటీవల భారీ వర్షాలు కురవడంతో ఖమ్మం నగరంలోని పలు కాలనీలు నీట మునిగాయి. ఇందుకు నాలాల ఆక్రమణలే ప్రధాన కారణమని, వాటిని తొలగించాలి అంటూ స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రవికిరణ్ అందిస్తారు.
వాగులు వంకలు అన్నీ కూడా ఖమ్మం నగరాన్ని చుట్టుముట్టే చాలా కాలనీలు కూడా నీటిమయంగా మారిపోయిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం అయితే నాలాలు అలాగే కట్టడాలు ఏవైతే ఉన్నాయో ఆ కట్టడాలు అన్నీ కూడా కూల్చివేస్తున్నారు అధికారులు. ముఖ్యంగా ఖానాపురం చెరువు చెరువుకు సంబంధించిన అలుగు వచ్చేటటువంటి కాలువ ఏదైతే ఉందో ఇది దాదాపు నూట ముప్పై అడుగులు ఉండేదని చెప్తున్నారు. కానీ ప్రస్తుతం ఇది కుసించుకుపోవడం అలాగే పది పన్నెండు అడుగులే మారడంతో అధికారులు వెంటనే వరద ముప్పును తగ్గే విధంగా చేసేందుకు ముందస్తుగా అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. దీనికి సంబంధించి కాలువ కాలువతీత పనులు అలాగే కొన్ని అక్రమ కట్టడాలను కూడా తొలగిస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ఉన్నారు. ఏమేం చేస్తున్నారన్న ఇక్కడ?
ఈరోజు మన గత వారం రోజుల క్రితం వచ్చిన అకాల వర్షానికి ఖైరానారు మునిగిపోవడం జరిగింది, అందరు చూశారు. ఈ మన ఖానాపురం చెరువు అలువాగు నుంచి వచ్చే ఈ కనిపిస్తున్న వాగు, దీని విస్తీర్ణము గతంలో నూట డెబ్బై అడుగులు ఉందని అందరు చెప్తున్నారు. ఈరోజు ముప్పై అడుగులు కూడా లేని పరిస్థితి, చాలా దారుణ స్థితికి చేరింది. దాన్ని మనం ఈరోజు మేయర్గా తుమ్మల గారి దృష్టికి, మేయర్ గారి దృష్టికి డిపార్ట్మెంట్ కమిషనర్ గారు వచ్చి మొన్న డివిజన్ ప్రజలే స్వచ్ఛందంగా వచ్చి ధర్నా చేసి మాకు ఎప్పుడు మేము చూడలేదండి ఇంత వరదని చెప్పగా వచ్చి చూసి ఈ ముందు ఈ వాగుని, ఇరుగ్గా ఉన్న వాగుని వెడల్పు చేయడానికి డిపార్ట్మెంట్ నుంచి ఈ పొక్లెన్స్ తీయడం జరిగింది. ఈరోజు ముప్పై అడుగులున్న వాగుని ఎనభై అడుగులుగా వెడల్పు చేస్తూ ముందుకెళ్తున్నాం. దీనికి ఇట్లా ఒక పదకొండవ డివిజన్లోనే ఒక పది కట్టడాలు అడ్డం కూడా ఉన్నాయి. దానికి కొన్నిటికి పర్మిషన్ ఇచ్చి ఉన్నాయి, పర్మిషన్ ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ తీసుకుంటూ ముందు సాగడం అవుతుంది. కొంతమంది వాగుని పూడ్చింది కాక ఈరోజు ఇక్కడ మా పట్టా భూమి అని చెప్పేసి, పట్టా భూమి ఉంటే అక్కడ ఉంటుంది, వాగులో ఉండదు. ఈ వాగు చిన్నప్పటి నుంచి కూడా మేము ఇక్కడే ఉన్నాం. ఇది నూట ఎనభై అడుగులు వాగు. ఆల్రెడీ సిఆర్జీ పక్కన వంద అడుగులు ఉంది. వాళ్ళు బేస్మట్టం కట్టుకున్నారు, యువతల ప్లాట్ వాళ్ళు బేస్మట్టం కట్టుకున్నారు. ఆ వంద అడుగులు ఈ వాగు ఉండాల్సిందే. అక్కడ ఉన్నది ఒక చోట ఉంటే ఇంకో చోట ఉండకుండా ఉండదు. ఎవరికి వాళ్లే దీన్ని ఈ రోజు జరిగింది కాదు, ఇది గత పదిహేను సంవత్సరాల నుంచి ఎవరికి దోచిన రోజు వాళ్ళు దీన్ని నెట్టుకుంటూ ముందుకు పోయి ఈరోజు ఊహించని పరిణామం. ఇంత మెరక ప్రాంతం ఖమ్మంలో మేము ఎప్పుడూ కూడా ఎక్కడో భద్రాచలంలోనో లేకపోతే ఇంకెక్కడ గోదావరి ప్రాంతంలో వరదలు మునుగుతుంటే టీవీలో చూసేవాళ్ళం. కానీ ఖమ్మంలోనే మేము మనిషిలోతు నీళ్ళల్లో ఈదుకుంటూ వెళ్ళి ప్రజలను తీసుకురావాల్సిన అవసరం వస్తుందని మేము ఎప్పుడు ఊహించని కూడా ఊహించలేదు. అంత దారుణమైన పరిస్థితి చేరటాన మేము కూడా డిపార్ట్మెంట్ నుంచి కార్పొరేటర్గా నేను ఇక్కడ ప్రజానాయకుడిగా ప్రజల సమస్యని ఈ వాగు వెడల్పు చేస్తేనే పరిష్కారం అయిద్దని అందరు నిర్ణయించి దీన్ని తుమ్మల గారి సహకారంతో ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది.
అంటే ఇంకా చాలా వరకు కూడా కట్టడాలు, ఇటు అపార్ట్మెంట్స్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, చాలా డ్రైన్ మీదే ఉన్నాయి. వాటికి సంబంధించి నోటీసులు ఇచ్చారా?
ఇప్పుడు ఈ కనిపిస్తున్న అపార్ట్మెంట్లు మొత్తానికి కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఈరోజు ఇస్తున్నారు. బిజీలు అధికారులు కూడా బిజీగా ఉన్నారు. ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఈ ఈ కట్టడాలన్నిటికీ కూడా నోటీసులు ఇచ్చి నక్షా ప్రకారంగా ఎక్కడైనా సరే ఒకప్పుడు మేమే అడ్డం పడేవాళ్ళం, కానీ మేము అడ్డుపడే పరిస్థితి లేదు. ప్రజల నిర్ణయానికి మేము కూడా కట్టుబడి ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని ముందుకు వంద అడుగులు వెడల్పుతోటి ముందుకు తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం.
అంటే ఎంతమందికి ఎన్ని బిల్డింగ్లు ఇక్కడ కట్టడం జరిగింది, ఎంతమందికి నష్టం వాటిల్లింది ఇక్కడ దీనివల్ల?
ఈరోజు తొమ్మిది వందల సుమారు తొమ్మిది వందల యాభై కుటుంబాలు, నిన్న నేను ఒక టీవీలో చూశాను రేవంత్ రెడ్డి గారు చెప్తుంటే ఖమ్మం గురించి కూడా, ఈ డబ్బులున్న వాళ్ళు కట్టుకున్న ఇళ్ల వల్ల ఈ అపార్ట్మెంట్లు కానీ ఈ వాగులు పూడ్చి డబ్బులున్న వాళ్ళు అండల దండలతోటి వాగు పూడ్చి నిర్మాణాలు జరుగుతుంటే పేదవాడి ఇంట్లోకి నీళ్ళు పోయి పరుపులైనా, మంచాలైనా, గ్యాస్లైనా, ఫ్రిడ్జ్లైనా, టీవీలైనా ఇవన్నీ కూడా మునిగిపోయి వాళ్ళు ఒక్కొక్క ఇంటికి ఈరోజు ఇవాళ మినిమం గ్యాస్ పోయి టీవీ, మిక్సీ లేని వాళ్ళు ఎవరు లేరు. ఏ ఇంట్లో అయినా మినిమం రెండు మూడు లక్షల నష్టం జరిగింది. పాత కోట్ల ఒక్క కవిరాజ్ నగర్లోనే నష్టం జరిగింది. నా కళ్ళతో స్వయంగా చూసా, మీడియా మిత్రులందరూ కూడా చూశారు. ఆ వీడియోలు, క్లిప్పింగ్స్ అన్నీ మీ దగ్గర ఉన్నాయి. ఇవాళ దీన్ని మనం ఈరోజు తేలిక తీసుకుంటే ముందు ముందు ఇంకా పరిణామాలు ఉంటాయి. రేవంత్ రెడ్డి గారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ హైడ్రా పేరుతోటి ఈరోజు నేను విన్నాను, ఎక్కడ నాలా అడ్డం ఉన్నా కూడా మీరు ఏ స్టేలు తెచ్చినా కూడా మేము దాన్ని వికెట్ చేసి చేపిస్తున్నారు. వాటికి చేతులెత్తి దండం పెడుతున్నాం. మేము కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇది మనం చూడొచ్చు, ఖమ్మం నగరంలో ప్రధానంగా చైతన్య నగర్ కావచ్చు, కవిరాజ్ నగర్ కావచ్చు, ఈ ఏరియాలకు సంబంధించినటువంటి ప్రాంతాల్లో ఎక్కువగా కట్టడాలు అనేవి కట్టడం జరిగింది. మనం చూస్తున్నటువంటి ఈ వాగు ఏదైతే ఉందో ఇది దాదాపు నూట ముప్పై నుంచి నూట నలభై అడుగులు ఉండేదని చెప్తున్నారు. కానీ మొత్తం కూడా తగ్గిపోవడం జరిగింది. అధికారులు అయితే వెంటనే అప్రమత్తమయ్యారు. ఇక్కడ ఉన్నటువంటి సర్వే అధికారుల ఆధారంగా కాలువ తీత పనులు అయితే ప్రధానంగా జరుగుతున్నాయి. దీనికి సంబంధించి ఇవన్నీ కూడా చూడొచ్చు, ఈ అపార్ట్మెంట్స్ అన్ని కూడా మొత్తం కూడా కబ్జా చేసి కట్టినట్టుగా చెప్తున్నారు. నాలాల మీద, డ్రైన్ల మీద కట్టినట్టుగా చెప్తున్నారు. ఈ వాగు మీద కట్టినటువంటి అపార్ట్మెంట్ తీసుకున్న వాళ్ళకి రేపు వరద ముంపు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. దీనికి పర్మిషన్స్ ఎవరు ఇచ్చారు, అసలు ఏం జరిగింది, ఖమ్మం నగరంలో ఉన్నటువంటి ఖానాపురం వాగు ఎలా ఆక్రమించారన్న దానిపై పూర్తి నివేదిక అయితే అధికారులు సిద్ధం చేస్తున్నారు. ప్రస్తుతం అయితే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు అలాగే స్థానిక కార్పొరేటర్ ఆధ్వర్యంలో వెలికితీత పనులు, అలాగే మట్టి తొలగించడం కావచ్చు, అలాగే అపార్ట్మెంట్లకు సంబంధించిన వాటికి, అలాగే కట్టడం అక్రమంగా కట్టిన వాటికి నోటీసులు అయితే జారీ చేస్తున్నామని ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్తున్నారు. ఇది ఇక్కడ పసికాన గణేష్ కిరణ్, ఖమ్మం నుండి.